మేడం రాజా, అమ్మా, ఆ బైక్ మీద వెళ్ళేది మీ కూతురా?
అవును.
ఆ బైక్ తోలేవాడు మీ తమ్ముడా?
కాదు.
మీ క్లాస్మేటా?
కాదు.
మీ క్యాస్టోడా?
కాదు.
మరి చెవిలో పువ్వా? మరి ఎవడు వాడు?
ఆ అబ్బాయి పేరు మైకిల్, మా పక్కింట్లో ఉంటాడు. పైగా ఆయన వయసు నలభై, మా పాప టెన్త్ క్లాస్. రోజూ వెళ్ళేటప్పుడు స్కూల్లో డ్రాప్ చేస్తాడు.
అంతేనా అమ్మా? ఆటో డబ్బుల కకృతి పడి ఇంటి పక్కాడి బైక్ మీద నీ కూతురుని పంపిస్తున్నావంటే దాని జీవితాన్ని నువ్వే కదా నాశనం చేస్తున్నావు.
ఆ అబ్బాయి అలాంటివాడు కాదండి, చాలా మంచివాడు. మా పాపకి లేటైనా ఆగి మరీ ఎక్కించుకు వెళ్తాడు. పైగా మా అమ్మాయి అంకుల్ అని పిలుస్తుంది.
ఇంగ్లీష్ భాషలో అక్షరాలు కరువై ఒకే పదానికి రెండు మూడు అర్థాలు వచ్చేలాగా పెట్టేసుకుంటున్నారు. ఫర్ సపోజ్ అంకుల్ అనే దానికి మామయ్య అనుంటుంది, బాబాయ్ అనుంటుంది. ఈ స్కూటర్ మీద తీసుకెళ్లేవాడు బాబాయ్ అనే పదాన్ని పక్కన పెట్టి అంకుల్ అనే పదాన్ని వాడుకుంటే ఇంకేమైనా చేస్తే పరిస్థితి ఎలా ఉంటుంది మీ అమ్మాయిది?
హా?
ఆ నోరు తెరవటం కాదు, నోరు పోయి ఈగలపోతాయి నోట్లోకి.
ఉమ్.
అమ్మ, పాప పేరేంటి?
అమ్ము.
ఎక్కడ చదువుతుంది?
శ్రీ చైతన్య స్కూల్లో.
ఇంకా రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు నువ్వే డ్రాప్ చేయి నాన్న, వేరే బండి ఎక్కించమాకు నాన్న.
ఉమ్. ఉమ్.
ఏంట్రా మెలికలు పోతావురా?
ఆనందం అండి.
హలో అమ్ము రాజా, బాగున్నావా?
ఎవరు అంకుల్?
అమ్మా, నేను నీకు తెలియదమ్మా, దూర బంధువుని. నా పేరు రిపేర్ రాంబాబు అంటారు. మీ ఇంటికి వెళ్ళాను, అమ్మని కలిశాను, స్కూల్కి వెళ్ళావని చెప్పింది. అమ్మా, నిన్ను కలిసి మా ఊరు వెళ్ళిపోదాం అనుకున్నా. ఒక ఐదు నిమిషాలు మనం మాట్లాడుకుందామా?
మ్,
దా, ఆడ కూర్చొని మాట్లాడుకుందాం దా.
మ్. త్వరగా చెప్పండి అంకుల్, స్కూల్కి టైం అవుతుంది.
ఇది లైఫ్ రాజా, తొందరపడకు. పాఠందేముంది, పక్క స్టూడెంట్ దగ్గర తెలుసుకోవచ్చు. నువ్వు పోగొట్టుకోబోయేది పక్క వాళ్ళని అడిగి తెలుసుకునేది కాదు. చాలా ఇంపార్టెంట్ మ్యాటర్. కొత్త ఫోనా ఎవరు కొనిచ్చారు? మైకేల్ కొనిచ్చాడా?
అవును,
ల్యాప్టాప్ కూడా కొనిస్తా అన్నాడా?
ఇచ్చాడు. మీకెలా తెలుసు?
మాకు తెలుస్తాయమ్మా ఇవన్నీ, నాకు అనుభవం రాజా. మైకేల్ ఆనందంగా వెళ్తున్నాడు. ముఖ్యమైన గిఫ్ట్ ఏమైనా ఇస్తా అన్నావా?
అవును, తనే ఇస్తానన్నాడు.
డైమండ్ రింగ్ ఏమైనా ఇస్తా అన్నాడా?
ఆ అవును.
పార్టీకి ఆఫర్ చేశాడా?
ఆ రమ్మన్నాడు,
నువ్వు వస్తానన్నావా?
వస్తానన్నాను.
అదే వాడికి పెద్ద గిఫ్ట్. చూడు రాజా, తినిపిచ్చి నీకనేక గిఫ్ట్లు ఇచ్చి నిన్ను బాగా మచ్చిక చేసుకుని వాడు నీ దగ్గరున్న ఫ్రెష్ని అన్ఫ్రెష్ చేయాలనుకుంటున్నాడమ్మా.
మీరు నా కళ్ళు తెరిపించారు. వాడి గిఫ్ట్లు వాడి మొఖాన కొడతాను.
కొట్టొద్దమ్మా, కొడితే వాడు ఎస్కేప్ అయిపోతాడు. నేను చెప్పినట్టు చెయ్యి.
ఆ.
ఓ ఏంటమ్ములు లేట్ అయింది? ఏంటి లేటు? ప్రాబ్లమే లేదు కదా?
లేదు.
మరింకా లేట్ ఎందుకు అమ్ములు, త్వరగా పోదాం పదా. నీకోసం డైమండ్ రింగ్ కూడా తెచ్చాను తెలుసా?
సృష్టి కార్యం కోసం తొందరపడుతున్నాడు రాజా.
అమ్ము, వెళ్ళిపోదాం పద ఇక్కడి నుంచి.
భయంగా ఉంది.
భయమా? భయం ఎందుకు అమ్ములు, నేనున్నాను కదా. మే హూనా, స్మూత్ గా డీల్ చేస్తాను.
స్మూత్ డీలింగ్ అంట రాజా, అంటే తడిగుడ్డలతో గొంతు కోయటం అన్నమాట.
అమ్ములు, ఇక్కడ చాలా డిస్టర్బ్డ్ గా ఉంది, వెళ్దాం పద.
మీ వైఫ్ని మా అంకుల్ చూసారంట, చాలా బాగుందంట.
నా వైఫ్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది అమ్ములు.
ఒక సార్కి కావాలంట, పంపిస్తావా?
ఏం మాట్లాడుతున్నావు అమ్ములు? ఎవడు వాడు? వాడు అంతు చూస్తాను.
ఇంకోటి పీకు రాజా, రక్తం రావాల వెదవకి. కొట్టు.
ఏంటమ్ము, ఏమైంది నీకు ఇవాళ? ఏమైంది విచిత్రంగా బిహేవ్ చేస్తున్నావు?
ఇందులో విచిత్రం ఏమీ లేదు రాజా. అమ్ముకి చెప్పిన లాజిక్కే మళ్ళీ నేను నీకు చెప్తా. అమ్ములు అనే అమ్మాయి లైఫ్ అనే ఎగ్జామ్ రాయటానికి అన్నీ కొత్తవి కావాలని కోరుకుంటుంది. నువ్వేమో సగం ఇంకైనా పెన్ను లాంటి వాడివి, పాత బిల్డింగ్ లాంటి వాడివి. దానికి రిబ్బన్ కట్టినంత మాత్రాన ఏమిటి ప్రయోజనం? బొచ్చుకు రంగేసినంత మాత్రాన అంటే అర్థమైందో లేదో నీకు, జుట్టుకు రంగేసినంత మాత్రాన ఒరిజినాలిటీ వస్తుందా? లోపల తెలుపు అనే నగ్న సత్యం అలాగే ఉండిపోద్ది కదా, ఉండిపోద్ది కదా. చెత్త వెదవా, బ్రోకర్ వెదవా, బేవర్స్ వెదవా, ఈ పిల్ల వయసు అంతా నీ వయసు అంతా క్రికెట్ కే బాల్.
చిచి, ప్లాన్ అంతా చెడగొట్టేశాడు.
పో.
కర్మ.
ఏయ్, ఇవి కూడా తీసుకువెళ్ళు.
ఇంకే పిల్లనైనా ట్రాప్ చేయాలనుకుంటే రేపు నీ పిల్లల్ని పాడు చేయడానికి కూడా ఇంకోటి తయారవుతాడురా వెదవా.